హాయ్ అండి, పంచారామాల్లో ఒకటైన ద్రాక్షారామం. ఈ ద్రాక్షారామం నందు శ్రీ భీమేశ్వర స్వామి దేవాలయంలో భీమేశ్వరుడు స్ఫటికలింగాకారుడై 14 అడుగుల ఎత్తైన ఆత్మలింగంతో పాటు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ అమ్మవారు ఇక్కడి ప్రత్యేకత. పంచరామాల్లో ఒకటిగాను జ్యోతిర్లింగాలలో ఆఖరిదిగాను చెప్పబడే ద్రాక్షారామ భీమేశ్వర ఆలయం చాలా మహిమగల క్షేత్రంగా ప్రసిద్ధి. ఈ ఆలయంలోని శిల్పకళ మనకు అప్పటి శిల్పకళ వైభవాన్ని కనులకు కట్టినట్టు కనువిందు చేస్తుంది. స్వయంభూగా వెలిసిన స్వామివారికి మొట్టమొదటిసారిగా సూర్యుడు అర్చన చేశాడట. సూర్యోదయం వేళ తెల్లవారుజామున లేలేత సూర్యకిరణాలు స్వామివారిని తాకినప్పుడు ఆ కిరణాల వెలుతురులో స్వామివారు మన కళ్ళకు స్ఫటికలింగం రూపంలో దర్శనమిస్తారు. గుడి లోపలికి ఎంటర్ అవ్వగానే స్పెషల్ దర్శనం ఈచ్ పర్సన్కి 50 రూపీస్ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాము. మీరు కూడా వీలైతే ఈ టికెట్ తీసుకొని వెళ్ళండి. దీని వలన స్వామివారిని దగ్గరగా చూసే అవకాశం మనకు లభిస్తుంది. అలానే ఎంట్రన్స్లో ఈ గుడి విశిష్టతను తెలియజేసే పూజారులు ఈ గుడి ప్రాముఖ్యతను, విశిష్టతను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తామని మన దగ్గరకు వస్తారు. మీకు టైం ఉండి ఇలా తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా వారిని గైడ్గా ఎంచుకోండి. ఇలా మేము ఒక స్వామివారితో వెళ్ళాము. ఎన్నో తెలియని విషయాలు ఆ పూజారి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే తెలుసుకోవడం జరిగింది. చివరకు మనకు తోచినంత వారికి దక్షిణగా ఇచ్చి వారి ఆశీర్వాదం పొందవచ్చు. ఈ ఆలయం 2 అంతస్తులుగా కట్టబడినది. అయితే కింద ఉన్న అంతస్తుని చీకటి కోణంగా పిలువబడుతుంది. ఈ చీకటి కోణంలో స్వామివారి పాదభాగమైతే ఉంది. ఈ చీకటి కోణంలో ప్రదక్షిణ చేసేటప్పుడు ఒక నాగస్తంభం ఉంటుంది. ప్రదక్షిణ చేసేటప్పుడు నాగస్తంభం ఎడమవైపు నుండి వచ్చి స్వామివారికి వెన్ను చూపకుండా భక్తులు ప్రదక్షిణలు పూర్తి చేసుకుని బయటికి వస్తున్నారు. ఇలా చేయడం వలన నాగదోషం ఉన్నా, పెళ్లి చేసుకోవాలనుకునే వారికి వివాహం లేట్ అవుతున్నా, రాహుకేతు దోషాలు ఉన్నా తొలగుతాయని భక్తుల నమ్మకం. ఇక రెండో అంతస్తులో స్వామివారి పైభాగాన్ని దర్శనం చేసుకోవచ్చు. స్వామివారు మొత్తం 14 అడుగులు ఉండటం వలన మనం ఇలా రెండు అంతస్తుల్లో విడివిడిగా దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఈ ద్రాక్షారామంను దక్షిణ కాశీగా పిలవడం జరుగుతుంది. ద్రాక్షారామం అంటే దక్ష ప్రజాపతి నివాసం. దక్ష ప్రజాపతి శివుని మామ, సతీ పార్వతీదేవి తండ్రి. ఒకనాడు దక్షుడు యజ్ఞం తలపెట్టాడు. ఈ యజ్ఞానికి అందరినీ పిలిచి శివుణ్ణి పిలవలేదు. కారణం శివుడు చూసినా కూడా పలకరించలేదని, అభివాదం చెయ్యలేదని కోపం వచ్చి తండ్రి చేస్తున్న యాగం గురించి కూతురైన పార్వతీదేవికి తెలుస్తుంది. పుట్టింట్లో జరిగే కార్యం కనుక వెళ్తానని శివుణ్ణి అడుగుతుంది. కానీ శివుడు పిలువని పేరెంటానికి వెళ్ళకూడదని అంటాడు.
ఏదో విధంగా ఆ శివుణ్ణి ఒప్పించుకొని పుట్టింట్లో జరిగే యజ్ఞానికి వెళ్ళింది పార్వతీదేవి. పార్వతీదేవిని ఎవ్వరూ కూడా పలకరించలేదు, ప్రేమాధారాలు చూపించలేదు. అయ్యో, నా భర్త మాట వినకుండా వచ్చానని పక్షాతాపపడింది. ఇటు పుట్టింట్లో ఉండలేకపోయింది, అటు శివుడి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం చెప్పలేకపోయింది. ఆ అవమానం భరించలేక తనను తాను కాల్చుకొని బూడిద అయ్యింది. ఈ విషయం తెలిసిన శివుడు ప్రళయ రుద్రుడయ్యాడు. తన జటాజూటం నుంచి వీరభద్రుని సృష్టించాడు. ఆయన వెళ్ళి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. పత్ని వియోగాన్ని భరించలేని శివుడు పార్వతీదేవి సూక్ష్మ శరీరాన్ని భుజం మీద పెట్టుకొని ఆవేశంతో ప్రళయతాండవం చేశాడు. ఆ శరీరం 18 ముక్కలుగా 18 చోట్ల పడ్డాయి. అవే అష్టాదశ శక్తిపీఠాలు. దాక్షాయిని ఆత్మాహుతి చేసుకున్న ప్రదేశంలోనే శివుడు భీమ రూపంలో స్వయంభూగా వెలిశాడు. ఈ ఆలయం శివ పంచారామాలలో ఒకటి, 18 శక్తిపీఠాలలో ఒకటి. కనుక ఇది శివక్షేత్రంగాను శక్తి క్షేత్రంగాను ప్రసిద్ధి చెందింది. ద్రాక్షారామ భీమేశ్వరాలయ ప్రాకారంలో ఈశాన్యంలో అష్టాదశ శక్తిపీఠాలలో 12వ శక్తిపీఠం మాణిక్యాంబ ఆలయం కొలువై ఉంది. ఆలయం వెలుపల ఒక పెద్ద కోనేరు ఉందండి. స్వామివారికి ఈ కొలనులో తెప్పోత్సవం నిర్వహిస్తారట. కోనేరుకెదురుగా ఆలయ ప్రాంగణంలో ఒక పెద్ద రావి చెట్టు ఉంది. అక్కడి ప్రదక్షిణలు చేసి ప్రసాదం కౌంటర్ దగ్గరికి వచ్చాము. ఏది ఏమైనా గుడిలో ఇచ్చే ప్రసాదం చాలా రుచిగా ఉంటుంది కదా. ఆ స్వామివారికి నివేదించడం వలన ప్రసాదానికి అంత రుచి వస్తుందేమో. నాకైతే చాలా ఇష్టం అండి గుడిలో ప్రసాదం తినడం. నెక్స్ట్ డే మేము అన్నవరంలో సత్యనారాయణ వ్రతం చేపించాం. ఆ వీడియో నెక్స్ట్కి వచ్చేస్తుంది, చూసేయండి. Thank you for watching. Please subscribe.